ప్రియమైన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటెడ్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు నేను వైఎస్ఆర్సిపి ఎస్సీసెల్ అధ్యక్షుడిగా దాదాపు ఆరు నెలలైంది మొదటిసారిగా వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీసెల్ కార్యనిర్వాహక సమావేశాన్ని పెద్దలు పూజ్యులు మా జిల్లా అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు మా రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు ఆదేశాలతో మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మా రాష్ట్ర అధ్యక్షుల ఆశీస్సులతో మేము రేపు అంటే శనివారము బీసీ భవన్లో ఎస్సీసీఎల్ విస్తృత కార్యనిర్వాహక సమావేశం జరుపుకుంటున్నాము ఈ యొక్క సమావేశానికి ముఖ్యంగా ఎంపీ శ్రీ అవినాష్ రెడ్డి గారు అదేవిధంగా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు డాక్టర్ సుధా ఎమ్మెల్యే బద్వేలు ఎమ్మెల్సీలు రామసుబ్బారెడ్డి గారు అదేవిధంగా ఈ యొక్క రామచంద్రారెడ్డి ఎమ్మెల్సీ గారు తర్వాత కమలాపురము ఇన్ఛార్జి నరేన్ రామాజు గారు జిల్లా నాయకులు ముఖ్యంగా సతీష్ రెడ్డి ప్రధా ప్రధాన కార్యదర్శి మా పార్టీ వాళ్ళు అందరూ విచ్చేసిస్తున్నారు వాళ్ళందరికీ నేను గత ఐదారు రోజుల నుంచి కలిసి అందరికీ నేను చెప్పడం జరిగింది సో శనివారం అనగా ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తేదీన ఉదయం తొమ్మిది గంటలకు మా యొక్క సమావేశం జరుగుతుంది ఈ సమావేశానికి నేను ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే దళిత సోదరులు సోదరిమనులు అందరూ ముఖ్యంగా కార్యకర్తలు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఇంకొక విషయం చెప్పాలంటే కంటిన్యూ దట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు వారు అనవసరమైన వాగ్దానాలు చేశాడు ఏమేమి వాగ్దానాలు చేసినాడంటే ఆయన సూపర్ సిక్స్ అని చెప్పాడు ఆ సూపర్ సిక్స్లో ఎన్ని అమలు చేసినాడో ఆయనే గుణ మీద చేసుకుని చెప్పమని చెప్తున్నా ఎందుకంటున్నానంటే నేను ముఖ్యంగా ఎందుకంటున్నానంటే ఆయన చేస్తానని చెప్పినాట్టు కూడా చేయలేకపోయాడు కానీ చేశానని చెప్పుకుంటున్నాడు ఎట్లా చేశాడు చెప్పండి మీరే చెప్పండి ఒకే ఒక పెన్షన్ను నాలుగు వేలు ఇచ్చారు తప్ప ఆ నాలుగు వేలు అంటే వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చినాడు తప్ప ఆ పెంచిన దాంట్లో కూడా ఐదారు లక్షల మందికి కోత విధించినాడు కోత విధించి ఆ యొక్క మిగిలిన దాంట్లో కలిపి ఇస్తున్నాడే తప్ప ఆ కోత చేసిన వాళ్ళకి ఏంటి పరిస్థితి అదేవిధంగా ఇంకొకటి చెప్పాలంటే గ్యాస్ సిలిండర్లు అంటాడు గ్యాస్ సిలిండర్లు రెండు వేలు కావస్తుంది యాక్చువల్గా ఆరు సిలిండర్లు రావాలి సంవత్సరానికి మూడు లెక్కన మహిళలకు ఎక్కడిచ్చినాడు చెప్పండి ఒకే ఒక సిలిండర్ ఇచ్చినాడు అది ఒక ఫుల్ఫిల్ చేయలేదు సో ఏది కానీ ఆయన ఉద్యోగాలు అన్నాడు ఉద్యోగ వృత్తి అన్నాడు అంటే ఉద్యోగం లేని వాళ్ళు నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పాడు ఎక్కడిచ్చాడు సార్ చెప్పండి మీరే చెప్పండి మీరు విలేకరులు కదా మీరు గమనిస్తున్నారు కదా కానీ ఇప్పుడు ఏదైనా చెప్తే తోలు అంటాడు ఏదైనా మేము వైఎస్ఆర్సీపీ నాయకులు గట్టిగా ఏదైనా చెప్పి రాష్ట్రమంతా చేస్తుంటే మీ మమ్మల్ని అన్ని ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు ఏదైనా ఒకటి ఇప్పుడు ప్రతిపక్షం ఉండేది దేనికి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది ఎలా మనము డెవలప్ చేసుకోవాలని ఉంటాము ప్రజల కోసమే ఉంటారు ఏ ప్రతిపక్షమైనా కోరేది అదే కానీ ప్రతిపక్షాన్ని లేకుండా చేయాలని చూస్తే ఇంకెక్కడ ప్రజాస్వామ్యం ఉండేట్టు చెప్పండి ఇట్ ఈజ్ ఏ డిక్టేటర్షిప్ తప్ప ఇంకోటి కాదని నేను గడ్డాబద్ధగా చెప్పుకుంటాను ఇంకా దళితుల విషయాలకు వస్తే మాకు ఆయన ఏమి ఇచ్చాడు చెప్పమని చెప్పండి దళితులకు పక్క పెర్టికులర్గా ఏమి ఇచ్చాడు చెప్పండి ఏమీ ఇవ్వలేదు ఆ సప్లైన్లు కానీ ఏది కానీ ఎస్సీ ఎస్టీ సప్లైన్లు కానీ ఏది కానీ ఇంతవరకు మొదలు పెట్టలేదు మళ్ళా హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు ఎస్సీ ఆమె ఒకటే ఆమె హోమ్ మినిస్టరే కానీ పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు ఎందుకంటున్నారంటే కేవలం చెప్తున్నా చూడండి ఆమె పోలీసు వాళ్ళని అందరినీ మేము ఏదైనా చేస్తే ఎక్కడైనా మొన్న చూశారు జెడ్పీటీసీ ఎన్నికలు ఒకటి ఒంటిమిటా ఒకటి పులివెందలా చూశారు నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయా జరగలేదు ఎక్కడ అండి పోలీసులను పెట్టి మొత్తం మమ్మల్ని అందరినీ లోపల వేసేసారు ఇదేనా ప్రజాస్వామ్యం చెప్పండి స్వేచ్ఛగా బోట్లు వేసేదానికే లేకుండా పోయింది వేరే ఊరులను తెచ్చి వేసేసుకున్నారు సో రేపు పొద్దున వచ్చే జరిగే మున్సిపల్ ఎలక్షన్లు కానివ్వండి జెడ్పీటీసీలు కానివ్వండి ఏ ఎన్నికలు కానివ్వండి ఇంకొకటి కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి సజావుగా జరిపిస్తారనే నమ్మకం అయితే ఉందా ప్రజలకు అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు ఈ యొక్క ప్రభుత్వాన్ని చూసి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారే గొప్ప వాళ్ళని అందరూ గమనిస్తున్నారు ఎందుకంటే రెండు ఏళ్ళు కరోనా ఉన్నా కానీ ఆయన ఎక్కడ తన పథకాలను చెప్పిన పథకాలను అన్నింటినీ నెరవేర్చాడు కానీ ప్రజలు ఇతన్ని నమ్మారు కానీ ఓటింగ్ శాతకాడికి వచ్చేదానికి ఘోరంగా విఫలమైనారు ఎందుకు చెప్తున్నారంటే ఒక్క మాట చెప్తా చూడండి సార్ పోలింగ్ శాతం జరిగిన రోజుకి రెండు రోజులు కరెక్ట్ ఫిగర్ ఇవ్వాలి ఆ ఫిగర్ ఇవ్వలేదు నేను నా ఉద్దేశం ప్రకారం నేను కూడా నాకు రాజకీయం అనుభవం చాలా తక్కువ ఉన్నాయి కానీ నాకున్న అనుభవంలో నేను చెప్ చెప్తున్నాను పన్నెండు లక్ష ఓట్లు ఎక్కువగా పోలైనాయి పోలైన శాతం కన్నా పన్నెండు లక్ష ఆంధ్రప్రదేశ్లోనే మిగతాది రాష్ట్రాల గురించి నేను లేదు ఆ పోలైన ఓట్లు కూడా నిజంగా చెప్తానంటే ఆ యొక్క ఈవీఎంల వల్ల చాలా మోసం జరిగినాయి ఇంకోటి వివి ప్యాడ్స్ పెట్టాలి కదా వివి ప్యాడ్స్ అనేటివి ఏం జరిగినాయి చెప్పండి అప్పటికే మూడు నాలుగు రోజులకే స్మాష్ చేసేస్తారు సో ఇవన్నీ మనము గమనించాలి థ్యాంక్ యూ చాలా ఎక్కువ చెప్పినా అనుకుంటున్నాను